హాయ్ అండి, మనం బియ్యం పిండితో ఎప్పుడు చేసుకునే వడియాలు కాకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. దీనికోసం ఫస్ట్ పిండిని అయితే కలుపుకుంటున్నాను. ఒక గ్లాస్ బియ్యం పిండికి 3 గ్లాసుల వాటర్ వేసుకొని అందులోనే కొంచెం జీలకర్ర, కొంచెం వాము, అలాగే తగినంత ఉప్పు, కొంచెం కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలపండి. మీరు కావాలంటే ఇందులో పచ్చిమిర్చిని మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. బాగా కలిపిన తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టుకోండి. ఇది బాగా మరగాలి. ఇది మరిగేలోపు మనం పిండిని ప్రిపేర్ చేయాలి. ఒక కప్పు బియ్యం పిండికి మనం 2 కప్పుల నీళ్ళు వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటాం. అంటే ఉండలు లేకుండా కలుపుకుంటే బాగా వస్తుంది. ఉండలు లేకుండా ముందే కలిపేసుకోవచ్చు. బియ్యం పిండి కూడా వేసుకొని చేత్తో బాగా కలపండి. ఏ లంప్స్ లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని ఆల్రెడీ మనం స్టవ్ మీద పెట్టుకున్నాం కదా, అది బాగా మరిగింది కదా. ఇప్పుడు దాన్ని వేసుకుంటూ ఒకరు గరిటతో ఇలా కలుపుతూ ఉంటే ఉండలు లేకుండా కడతాయి. ఇది కళాయిలో కాకుండా అడుగుపాటి మందంగా ఉన్న తపేల్లో చేసుకుంటే బాగా వస్తుంది, ఉండలు లేకుండా బాగుంటుంది. దీన్ని చూడండి, ఇలాగే నేను గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఉండలు లేకుండా భలే వచ్చింది కదా. ఇది చల్లారాలి. మీరు కావాలంటే వడియాల్ని చేత్తోనే పెట్టుకోవచ్చు, లేదంటే ఇలాగ పాల ప్యాకెట్ కవర్ ఉంటుంది కదా, దాంట్లో వేసుకొని కొంచెం వెనకతల సిజర్తో కట్ చేసుకొని ఇలాగా పెట్టుకుంటే బాగా వస్తుంది. మీరు అలా కుదరకపోతే అప్పుడలా గరిటతో కూడా వేసుకోవచ్చు, ఈజీగా ఎండిపోతాయి అలా వేసుకోవడం వల్ల. ఇవన్నీ బాగా ఎండిపోయాయి కదా, చూడండి ఎంత చక్కగా ఎండిపోయాయో. ఇది ఒకరోజు ఎండలో ఉంటే ఎండిపోతాయి, ఎందుకంటే ఎండ చాలా ఎక్కువగా ఉంది కదా. ఆ తర్వాత ఎలా తీసుకోవాలంటే ఆ గుడ్డ వెనకతలు తిప్పి కొంచెం నీళ్ళు తడి చేసుకోవాలి. అలా నీళ్ళు తడి చేసుకున్న తర్వాత వడియాలు అనేవి చాలా చక్కగా ఊడొచ్చేస్తాయి. అలా నీళ్ళు తడి చేసుకుంటేనే ఫాస్ట్గా వస్తాయి. మీరు కూడా అలా ట్రై చేయండి. అలా అయిపోయిన తర్వాత ఇవి మళ్ళీ ఒకసారి 1 అవర్ పాటు ఎండలో ఎండబెట్టుకుని, ఎందుకంటే అందులో చెమ్మ ఉంటుంది కదా, ఒక 1 అవర్ పాటు ఎండబెట్టుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత డీప్ ఫ్రై చేసుకొని మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోండి, లేదంటే ఫాస్ట్గా మాడిపోతాయి. ఇవి చూడండి ఎంత చక్కగా పొంగ వచ్చాయో. ఇలా చూస్తే విరుగుతున్నా చూడండి ఎంత చక్కగా.